శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర 18, 19 అధ్యాయాల్లో కొంత భాగాన్ని ఈరోజు మనం పారాయణ చేసుకుందాం. గత రెండు అధ్యాయములో మర్మజ్ఞానం అభిలషించు ఒక ధనికునికి బాబా ఎట్లు ఆదరించెనో హేమాడ్ పంత్ వర్ణించెను. రాబో రెండు అధ్యాయములో హేమాడ్ పంత్ బాబా ఎట్లు ఆమోదించి ఆశీర్వదించెనో, బాబా ఎట్లు తమ భక్తులలో మంచి ఆలోచనను ప్రేరేపింపజేసి మోక్షమునకు మార్గము చూపుచుండెనో, ఆత్మోన్నతి గూర్చి, పరనింద గూర్చి, ఇతరులకు కష్టమునకు ఇవ్వవలసిన ప్రతిఫలము గూర్చి బాబావారి ప్రబోధములెట్టివో ఈరోజు వర్ణించుకుందాం. ప్రస్తావన. సద్గురువు మొట్టమొదట తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి వారి మనస్సు కలత చెందకుండా తగిన బోధ చేసి తుదకు వారి లక్ష్యమైనటువంటి ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును అనే విషయము అందరికీ తెలిసింది. ఈ విషయములో సద్గురువు బోధించిన దాన్ని ఇతరులకు వెల్లడి చేయరాదని కొందరు అనెదరు. అట్లు గురువు బోధించిన దానిని వెల్లడి చేసినచో ఆ బోధలు నిష్ప్రయోజనములగునని వారి ఆలోచన. ఇది సరైనది కాదు. సద్గురువు వర్షాకాలపు మేఘము వంటి వారు. వారు తమ అమృతతుల్యమైన బోధనను పుష్కలముగా విశాల ప్రదేశములందు కురిపించెదరు. వానిని మనము అనుభవించి హృదయమునకు తృప్తికరముగా జీర్ణించుకుని పిమ్మట నిస్సంకోచముగా ఇతరుల మేలు కొరకు వెల్లడి చేయవలెను. ఇది వారు మన జాగ్రత్త అవస్థలోనే కాక స్వప్నావస్థలో కూడా తెలియజేయ విషయములకు వర్తించును. తన స్వప్నమందు వినినటువంటి రామరక్షా స్తోత్రమును బుధ కౌశిక ఋషి ప్రచురించిన ఉదాహరణము ఇచ్చట స్మరించవలెను. ప్రేమగల తల్లి గుణమనిచ్చు చేదైన ఔషధమును బిడ్డ మేలు కొరకు బలవంతముగా గొంతులోనికి త్రోయినట్లు ఆధ్యాత్మిక విషయములను బాబా తన భక్తులకు బోధించేవారు. వారి మార్గము రహస్యమైనది కాదు, అది బహిరంగమైనది. వారి బోధనను అనుసరించి భక్తుల ధ్యేయము నెరవేరినది. సాయిబాబా వంటి సద్గురువులు మన జ్ఞాననేత్రమును తెరిపించి ఆత్మ యొక్క దైవీ సౌందర్యమును చూపి మన కోరికలను నెరవేర్చెదరు. ఇది జరిగిన పిమ్మట మన ఇంద్రియ విషయవాంఛలు నిష్క్రమించి వివేక వైరాగ్యములను జంట ఫలములు మన చేతికి వచ్చును. నిద్రలో కూడా ఆత్మజ్ఞానము మొలకెత్తును. సద్గురువుల సహవాసము చేసి వారిని సేవించి వారిని ప్రేమను పొందినచో నిరంతరము ఇదంతయు మనకు లభించును. భక్తుల కోరికలు నెరవేర్చు భగవంతుడు మనకు తోడ్పడి మన కష్టములను బాధలను తొలగించి మనలను సంతోషపెట్టును. ఈ అభివృద్ధి పూర్తిగా సద్గురుని సహాయము వలనే జరుగును. సద్గురువు భగవంతుని వలె కొలువలెను. కాబట్టి మనము సద్గురుని వెతుకవలెను, వారి కథలను వినవలెను, వారి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి వారి సేవ చేసుకోవలెను. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథను మనం ప్రారంభించుకుందాం.
సాటే అనునతడు ఒకప్పుడు మిక్కిలి పలుకుబడి కలిగి ఉండెను. కాలాంతరమున వ్యాపారములో చాలా నష్టములు పొందెను. అంతేకాక మరికొన్ని సమస్యలు అతనికి చికాకు పరిచెను. అందుచే అతడు విచారగ్రస్తుడయ్యను, విరక్తి చెందెను. మనస్సు చెడి చెంచలమొకటిచే ఇల్లు విడిచి చాలా దూరము పోరనుకును. మానవుడు సాధారణంగా భగవంతుని గూర్చి చింతించడు. కానీ కష్టములు, నష్టములు, దుఃఖములు చుట్టుకుని వచ్చినప్పుడు భగవంతుని ధ్యానము చేసి విముక్తి పొందుటకు ప్రార్థించును. వాని పాపకర్మలు ముగియు వేళకు భగవంతుడు వానికి ఒక యోగీశ్వరునితో కలుసుకుని సంభవింపచేయును. వారు తగిన సలహా ఇచ్చి వారి క్షేమమును చూచెదరు. సాటే గారికి కూడా ఇటువంటి అనుభవమే కలిగెను. అతని స్నేహితులు షిరిడీకి వెళ్ళమని సలహా ఇచ్చారు. ఇతడ సాయిబాబాను దర్శించి అనేక మంది శాంతి పొందుతున్నారు, వారి కోరికలు కూడా నెరవేర్చుండును. అది సాటే గారికి చాలా నచ్చెను. వెంటనే 1917వ సంవత్సరంలో షిరిడీకి వచ్చెను. అచ్చట శాశ్వత బ్రహ్మవలే స్వయం ప్రకాశుడై, ప్రశాంతుడై, నిర్మల చిత్తుడై, శుద్ధ స్వరూపుడకు సాయిబాబాను చూచిన వెంటనే అతనికి మనశ్చాంచల్యం తగ్గిపోయి శాంతి కలిగెను. వాని పూర్వజన్మ పుణ్యము వలన బాబా యొక్క పవిత్రమైన పాదసేవ లభించెను. అతడు గొప్ప మనోబలము గలవాడు వెంటనే గురుచరిత్ర పారాయణ మొదలుపెట్టెను. 7 రోజుల్లో చరిత్ర చదువుటే కాక పూర్తి కాగానే బాబా ఆనాడు రాత్రికి అతనికి ఒక దృష్టాంతరము చూపెను. అది ఇట్లుండెను. బాబా గురుచరిత్రము చేతిలో పట్టుకుని దానిలోని విషయములను ఎదురు కూర్చున్న సాటేకు బోధించినట్లు, అతడు దాన్ని శ్రద్ధగా వినుసినట్లు చూపెను. సాటే నిద్ర నుంచి లేచిన వెంటనే కలను జ్ఞాపకముంచుకును మిగుల సంతసించెను. అజ్ఞానమనే నిద్రలో గుర్రిపెట్టి నిద్రపోతున్న తన వంటి వారిని లేపి గురుచరితామృతమును రుచి చూపుట బాబా యొక్క దయార్థ హృదయమే కదా అనుకునను. ఆ మరుసటి రోజున దినమున ఆ దృశ్యమును కాకాసాహిబ్ దీక్షితుకు తెలియజేసి దాని భావము ఏమై ఉండునో సాయిబాబాను అడిగి తెలుసుకొనమనను. ఒక సప్తాహము చాలును, ఇంకొక సప్తాహం కూడా గురుచరిత్ర పారాయణ చేయవలనో కనుగొనమనను. కాకాసాహిబు సమయం చూసి బాబాను ఇట్లడిగెను, ఓ దేవా, ఈ దృశ్యము వలన సాటేకు మీరు ఏమని చెప్పని ఇచ్చించుకున్నారు? అతడు ఊరగొనక వలన ఇంకొక సప్తాహం కూడా పారాయణ చేయవలన? అతడు అమాయక భక్తుడు, అతని కోరిక నెరవేరవలెను, అతనికి దృష్టాంతార్థమును బోధించవలెను, వారిని ఆశీర్వదింపము అని అనగా బాబా అతడు గురుచరిత్ర ఇంకొక సప్తాహము కూడా పారాయణ చేయవలెను. ఆ గ్రంథముని జాగ్రత్తగా పఠించినచో అతడు పావనుడగును, మేలు పొందగలడు, భగవంతుడు ప్రీతి చెంది వానిని ప్రపంచ బంధముల నుండి తప్పించును అనెను. ఆ సమయమున హేమాడ్ పంతు అచ్చటి నుండి బాబా కాళ్ళు ఒత్తుచుండెను. బాబా పలుకులు విని అతడు తన మనస్సులో ఇటనుకును, సాటే ఒక్క వారమే పారాయణ చేసిన ఫలితము పొందిన నేను 40 సంవత్సరం నుండి పారాయణ చేయుచున్నానే, కానీ నాకు ఫలితము లేదు కదా. అతడిక్కడ 7 దినములు మాత్రమే నివసించెను, నేను 7 సంవత్సరముల నుండి ఇక్కడే ఉన్నాను. నా ప్రయత్నం నిష్ఫలమేనా ఏమి అనుకొనుచు చాతకపక్షి మేఘము నుంచి పడు నీటి బిందువునకే కనిపెట్టుకున్నట్లు నేను కూడా బాబా తమ దయామృతమును నాపై వర్షించెదరని, వారి బోధనలచే నన్ను ఆశీర్వదించరని కనిపెట్టుకుని ఉన్నాను. ఈ ఆలోచన వాని మనస్సులో మెదిలిన వెంటనే బాబా దానిని గ్రహించెను. భక్తుల మనస్సులో ఉండేటి ఆలోచనలు బాబా గ్రహించేవారు. అంతేకాక చెడ్డ ఆలోచన అణుచుచు మంచి ఆలోచన ప్రోత్సహించేవారు. హేమాడ్ పంత్ మనసును కనిపెట్టి బాబా వానిని వెంటనే లేపి శ్యామా వద్దకు పోయి అతని వద్ద నుండి 15 రూపాయలు దక్షిణ తీసుకుని అతనితో కొంతసేపు మాట్లాడిన పిమ్మట రమ్మనెను. బాబా మనస్సున కారుణ్యోదయమయ్యను. కావున వారు అట్లా ఆజ్ఞాపించిరి. బాబా ఆజ్ఞను జవదగడగలవారెవరు? హేమాడ్ పంత్ వెంటనే మసీదు విడిచి శ్యామాగృహమునకు పోయిను. అప్పుడే అతడు స్నానము చేసి దోవది కట్టుకొనుచుండెను. అతడు బయటికి వచ్చి హేమాడ్ పంత్ ఇట్లాడెను, ఈ సమయంలో మధ్యాహ్నహారతి సమయమందు మీరు ఇక్కడ ఎలా వచ్చి ఉన్నారు? మీరు మసీదు నుండి వచ్చుచున్నట్లున్నదే. మీరు ఎలా చికాకుతో చంచలముగా ఉన్నారు? మీరు ఒంటరిగా వచ్చినారా ఏమిటి? కొంతసేపు కూర్చుని విశ్రాంతి చెందుడు. నా పూజను ముగించుకుని వచ్చేదను. ఈలోగా తాంబూలం వేసుకునుడు. పిమ్మట ఆనందముగా కొంతసేపు కూర్చుని మాట్లాడుకుందాము అంట్లు అనుచు హేమాడ్ పంత్ ముందు వసారాలు కూర్చొనమనెను. కిటికీలో ఏకనాథ భాగవతము ప్రసిద్ధ మరాఠీ గ్రంథముండెను. అది భాగవతములోని ఏకాదశ స్కందమునకు ఏకనాథుడు వ్రాసిన వ్యాఖ్యానము. సాయిబాబా సిఫారసు చేయుటచే బాబు సాహిబ్ దీక్షిత్తు అనగా శ్రీకృష్ణుడు అర్జునుడికు జరిగిన సంభాషణ రూపమైనటువంటి భగవద్గీత, దాని మరాఠీ వ్యాఖ్యానమైన భావార్థ దీపిక జ్ఞానేశ్వరి, శ్రీకృష్ణుడుకు అతని సేవకుడకు ఉద్ధవునకు జరిగిన సంభాషణ రూపమైనటువంటి ఏకనాథ భాగవతమును మరియు భావార్థ రామాయణమును నిత్యము షిరిడిలో చదువుచుండేవాడు. భక్తులు వచ్చిన బాబా ఏదైనా ప్రశ్నలు వేసినప్పుడు బాబా కొంతవరకు జవాబిచ్చి అటుపైన వారిని ఆ గ్రంథములు పారాయణ చేయమని పంపుచుండేవారు. ఈ గ్రంథములనే భాగవత ధర్మంలోని ముఖ్య గ్రంథములు. భక్తులు బాబా ఆజ్ఞానుసారము ఆ సత్సంగములకు పోయి ఆ గ్రంథములు వినున్నప్పుడు వారి ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు లభించుండెను. హేమాడ్ పంత్ కూడా నిత్యము ఏకనాథ భాగవతమును పారాయణ చేసేవాడు. హేమాడ్ పంతు ఆ దినమున తాను నిత్యము చదువుతున్నటువంటి గ్రంథభాగము పూర్తి చేయకయే కొందరు భక్తులతో కలిసి మసీదుకు పోయిను. శ్యామ ఇంటి కిటికీలో ఉన్నటువంటి ఏకనాథ భాగవతము పుస్తకము తెరవగా తాను ఆనాడు పూర్తి చేయని భాగము వద్దనే పుస్తకము తెరుచుకొనబడెను. తను నిత్యము పారాయణ పూర్తి కాకుండానే కాబోలు తన చెడుకు పంపినని హేమాడ్ పంత్ అనుకున్నాను. వెంటనే తన నిత్య పారాయణ పూర్తి చేశాను. పిమ్మట శ్యామ తన పూజను ముగించి బయటకు వచ్చెను. వారిరువురికి ఈ విధుగా సంభాషణ జరిగెను. ఓం శ్రీ సాయినాథాయ నమః. 18, 19 అధ్యాయులు సశేషం తర్వాత మనం పారాయణ చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.